అఖిల భారతీయ తేరాపంత్ యువక్ పరిషత్ ఆధ్వర్యంలో రక్తదాన్ అమృత్ మహోత్సవ్ టూ పాయింట్ ఓ పేరుతో దేశవ్యాప్తంగా ఈ నెల పదిహేడవ తేదీన మెగా రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నట్లు పరిషత్ నగర కార్యదర్శి పర్సా బాంతియా తెలిపారు. డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఒక్క విశాఖలోనే అరవై ప్రదేశాల్లో రక్తదాన శిబిరాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. సంస్థ నిర్వహిస్తున్న శిబిరాల్లో ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేయవలసిందిగా కోరారు. ఒకరి రక్తదానం ముగ్గురికి ప్రాణదానంగా నిలుస్తోందని, అన్ని దానాల్లోకెల్లా రక్తదానం మిన్నగా భావించి తాము తలపెట్టిన ఈ బృహత్తర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పరిషత్ సభ్యులు విన్నీట్, గోలియా తదితరులు పాల్గొన్నారు.
మహాదానం అంటాం. అంటే మన మనకు అందరికన్నా ఇంపార్టెంట్ హ్యూమన్ లైఫ్కి రక్తదానం అండి. ఆ రక్తదానం శిబిరంలో ఒక అరవై ఆ రోజు అరవై క్యాంపులు పెడుతున్నామండి. ఇంచుమించు పదిహేను వందల యూనిట్లు మా లక్ష్యం అండి. సో ఆ పదిహేను వందల యూనిట్లు మన మన వైజాగ్ ప్రజలకి బాగా పనికొస్తుంది. తర్వాత ఆంధ్రాలో చాలా చోట్ల మేము ఈ క్యాంపులు జరుపుతున్నాము. ఈ క్యాంపులు అన్ని చోట్ల ఉన్నాయి. మేజర్ సిటీస్ అన్నీ కవర్ చేస్తున్నారు. రాజమండ్రి, తర్వాత విజయనగరం, విజయవాడ, గుంటూరు, తిరుపతి, నెల్లూరు అలాంటి పెద్ద పెద్ద ప్లేసుల్లో కూడా మేము ఈ క్యాంపులన్నీ నిర్వహిస్తున్నాం. సో ఓవరాల్గా మా లక్ష్యం పదివేల యూనిట్లు మా లక్ష్యం అండి. సో దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్ర మన blood transfusion centre, state national AIDS society కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. లోకల్గా డిస్ట్రిక్ట్ హెల్త్ ఆఫీసర్స్ కానీ అందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. బ్లడ్ బ్యాంక్స్ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు ఈ ఇనిషియేటివ్కి. సో అందరి సహకారంతో ఈ పదివేల యూనిట్లు మేము సాధిస్తామని కోరు అంటే లక్ష్యం పెట్టుకున్నాం. అవుతుందని మేము భావిస్తున్నాం. మేజర్గా one day target, first second కూడా అక్టోబర్ ఫస్ట్ అండ్ సెకండ్ కూడా దీంట్లో మాకు మేము చేస్తామండి సపోర్ట్. మొత్తం ఫిఫ్టీన్ డేస్ అండి. సేవా పక్వాడ అంటారు దీన్ని. మొత్తం మా ఆర్గనైజేషన్ ఆల్ ఓవర్ ఇండియాలో
గిన్నీస్ బుక్ అంటున్నారు కదా, గిన్నీస్ బుక్ నుంచి ఎవరు వస్తున్నారా?
గిన్నిస్ బుక్ నుంచి మన ఆంధ్రాకి రారు. మొత్తం ఈ డేటా ఈ రక్తకోశ పోర్టల్లో ఎక్కుతుంది. ఆ ఈ రక్తకోశ పోర్టల్ వెరిఫై చేస్తే, బ్లడ్ బ్యాంక్ వాళ్ళు అప్రూవ్ చేస్తే వెంటనే ఆ డేటా వరల్డ్ రికార్డులో books of Guinness book of world రికార్డులో వెళ్ళిపోద్ది. సో వాళ్ళు సర్టిఫై చేస్తేనే అది కౌంటింగ్ అవుతుందండి.
ప్రతి చోట ఒక బ్లడ్ బ్యాంక్ వాళ్ళు ప్రతి చోట వేర్ ఎక్కడైనా రక్తదానం జరగగలదు అక్కడ కోసం. అండ్ మన లక్ష్యం ఇది ఎందుకంటే మనకి తెలిసిందే, ప్రతి చోట మనకు కావాల్సింది ఎనీ యాక్సిడెంట్ కానీ ఎనీ మెడికల్ ట్రీట్మెంట్కి మనకు కావాల్సింది most thing is blood. Blood అనేది మనం అనుకుంటాం కంత ఈజీగా దొరుకుతుంది, కానీ ఎవరికి అవసరం ఉన్నప్పుడు దొరకదు. సో దీనివల్ల అఖిల భారతీయ తేరాపంత్ యువక్ పరిషత్ తీసుకున్న ఇనిషియేటివ్ ఏంటంటే, మనకి ఈ బ్లడ్ అనేది డొనేట్ అవుతే మనకి అవైలబిలిటీ అవసరంలో అవసరం పోటు జరిగినప్పుడు మనకి ఇది కంపల్సరీగా అవైలబుల్ ఉంటుంది.
అలా ఇలాంటి డ్రైవ్స్ టైం టు టైం జరుగుతుంటాయి. అండ్ ఇలాంటి డ్రైవ్స్లో ప్రతి సిటిజన్ పార్టిసిపేట్ చేయాలి. దీనివల్ల మనకి చాలా లాభం ఉంది అండ్ బోల్డ్ ప్రాణాలు మనం కాపాడగలం.
We have received the support of to use Narendra Modi, our Honorable Prime Minister Shri Narendra Modi's photograph in all our brochures, pamphlets. We have received a approval from Ministry of Health and Family Welfare to use their logo in all our pamphlets. Ministry of Railways has supported us very unanimously, and throughout all the five thousand railway stations in India, our video clips are running throughout the day. And even on our, uh, what you say, this, uh, railway tickets, e-railway tickets, you can see our Acharya Shri Holy, His Holiness Acharya Shri Mahashramanji's photo and the logo of M B D D. Even on the government's portal, e-Raktkosh, our M B D D Mega Blood Donation Drives logo and Akhil Bharatiya Terapanth Yuvak Parishad logo have been approved to be used.